Hi viewers, welcome back to my channel amazing food recipes Telugu. ఇవాళ రెసిపీ beerakaya pappu. ఈ beerakaya pappu రెసిపీని మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంది అంటారు. ఈ beerakaya pappu కర్రీని వేడివేడి అన్నంలోకి ఆవకాయ వేసుకొని తింటే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూద్దామా మరి. పప్పుతో ఏ రెసిపీ చేసుకున్నా పప్పుని ఫోర్ టు సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల అసిడిటీ కానీ కడుపు ఉబ్బరం కానీ రాకుండా ఉంటాయి. అలా నానబెట్టుకున్న పప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకుంటున్నాను. మీకు పప్పు తినడం వల్ల అసిడిటీ కానీ కడుపు ఉబ్బరం కానీ రాకుండా ఉంటుంది అని అనిపిస్తే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. పీల్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు లేదా ఐదు, పచ్చిమిర్చి ఒక నాలుగు లేదా ఐదు, మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే స్పైసీ మీకు ఎంత కావాలనిపిస్తే దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యూజ్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర తరుగు కొద్దిగా, పావు స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు, కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఒక రెండు, మీడియం సైజ్ అయితే ఒక రెండు లేదా మూడు తీసుకోండి. నేను చిన్న చిన్న టమాటోస్ కాబట్టి ఒక ఫోర్ తీసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ఒక ముప్పావు కప్పు తీసుకున్నాను. నేను పప్పు ఈ కప్తో తీసుకున్నానండి. బీరకాయ మరీ ఎక్కువ వేసుకున్నా బాగుండదు, చూసి తగినంత వేసుకోండి. ఇందులో వాటరు ఇవంతా మునిగేలాగా వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా మునిగేలాగా వేసుకుంటే చాలు. ఇప్పుడు కుక్కర్కి లిడ్ పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టుకోండి. ఆగండి ఆగండి, మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నారంటే ఎక్కువ పొంగకుండా ఉంటుంది అంటారు. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఒక వన్ ఆర్ టూ స్పూన్స్. మనకు ప్రెషర్ వచ్చినప్పుడు ఇక్కడంతా ఎక్కువ వాటర్ అంతా బయట వచ్చేస్తుంది కదండి, అలా రాకుండా ఉండాలి అంటే కొద్దిగా ఆయిల్ వేసుకున్నారంటే ఎక్కువ పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని ఒక five to four to five whistles పెట్టుకోండి, సరిపోతుంది. పప్పు ఉడికేలోపు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకోండి. అలాగే ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకోండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఫైవ్ విజిల్స్ అయిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ప్రెషర్ అంతా పోయింది, లిడ్ ఓపెన్ చేసుకోండి.
పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా పక్కకు తీసుకొని స్మాష్ చేసి పెట్టుకోండి. నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఈ చింతపండు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని స్మాష్ చేసి పెట్టుకోండి. ఈ పప్పులో నుంచి వాటర్ సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నానబెట్టి పెట్టుకున్న చింతపండుని వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకోండి. సాల్ట్ మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీనిని స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ స్మాష్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా స్మాష్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఇందులో మనం సపరేట్గా ఉంచి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పప్పు మరీ గట్టిగా ఉన్నా బాగుండదు, మరీ పలుచగా ఉన్నా బాగుండదండి. కొంచెం మీడియంగా చూసారా, ఈ కన్సిస్టెన్సీలో చేసుకోండి. ఇందులో ఉప్పు కొద్దిగా తక్కువ ఉంది. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా హీట్ అయ్యాక తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చీలు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి నాలుగు లేదా ఐదు రెబ్బలను వేసి ఫ్రై చేసుకోండి. కరివేపాకు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే మర్చిపోకండి, అది వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్మాష్ చేసి పెట్టుకున్న బీరకాయ పప్పుని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక two to three minutes లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోండి. చూసారు కదా, ఏ హడావిడి లేకుండా బీరకాయ పప్పుని ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.